మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో సమంత నాగ చైతన్య విడాకుల విషయం చర్చకు వస్తూనే ఉంది. అంటే చర్చ ఎవరు పెడుతున్నారు? మళ్ళీ వాళ్ళే పెడుతున్నారు. ఇప్పుడు సమంత పెట్టినటువంటి ఒక పోస్ట్ బాగా వైరల్గా మారింది. కుక్కని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని నేను పెంచుకుంటున్న కుక్క చూపిస్తున్న ప్రేమతో పోలిస్తే ఏ ప్రేమ ఎక్కువ కాదు, ఎవరి ప్రేమని నమ్మలేం అనేది సమంత చేసినటువంటి పోస్ట్. ఎవరిని ఉద్దేశించి చేశారు అంటే తన ఎవరి పేరు పెట్టలేదు, ఎవరిని ఉద్దేశించి చెప్తున్నట్టు చెప్పలేదు. కానీ ఇండైరెక్ట్గా నాగ చైతన్యాన్ని ఉద్దేశించే పెట్టిందా అనేటువంటిది అక్కినేని ఫ్యాన్స్ యొక్క అనుమానం, అభియోగం. ఇప్పుడు అక్కినేని నాగ చైతన్య గతంలో సమంత భర్త, వీరిద్దరూ లవ్ చేసుకున్నారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు పెద్దల సమక్షంలో. పెద్ద ఎత్తున వీళ్ళని అందరూ ప్రేమించారు. వీళ్ళు ప్రేమ జంట, అండ్ టాలీవుడ్లో ఉన్నటువంటి యువ నవ జంట, వీళ్ళు వీళ్ళని చూసి అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి ఒకటి అనుకున్నారు. కానీ ఉన్న పలానా ఏమైందో ఏమో తెలియదు, కానీ ఇక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో విడాకులు తీసుకున్నట్టు ఇద్దరూ ప్రకటించారు. ఇద్దరు కూడా ఒకే టైంలో మేము మ్యూచువల్గా విడిపోతున్నాం అని ప్రకటించారు. అది ఎలాంటి వివాదాలకి తావు లేకుండా, ఎవరి మీద ఎవరు ఆరోపణలు చేసుకోకుండా పద్ధతిగానే విడిపోతున్నట్టు వాళ్ళు ఆ రోజు చెప్పారు. సోషల్ మీడియాలో వీళ్ళ విడాకుల మీద రకరకాల కథనాలు ప్రచురితమైనా సరే వాళ్ళు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఇది కేవలం మా వ్యక్తిగత వ్యవహారం మాత్రమే, దీంట్లో ఎవరు వాళ్ళు ఇష్టం వచ్చిన కథనాలు అల్లుకోవద్దు, మ్యూచువల్ అండర్స్టాండింగ్లోనే మేము విడిపోతున్నామని ఆ రోజు చెప్పారు. కానీ తర్వాత కాలంలో మాత్రం సమంత అనేక మార్లు ట్వీట్ చేస్తూ వచ్చారు. అంటే విడాకులు తీసుకోవడానికి ఒక మహిళనే టార్గెట్ చేస్తారు, కానీ మహిళ మాత్రమే కారణం కాదు, విడాకులు తీసుకోవడానికి అనేక అనేక కారణాలు ఉంటాయి. రెండు వైపుల నుంచి చూడాలి తప్ప ప్రపంచాన్ని ఒకే కోణంలో చూడకూడదు అనేది ఆమె చెప్పగానే చెప్తూ అనేక సార్లు పోస్టులు పెట్టే ప్రయత్నం చేశారు. నేను అనారోగ్యానికి గురయ్యాను అనేటువంటి విషయాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చారు. తను ప్రాణాంతక వ్యాధితో పోరాడుతున్నాను, తను డివోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు, ఒక హోమాన్ని కూడా నిర్వహించారు. తన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అనేక సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూనే, అంటే ఒకవైపు కెరియర్లో ముందుకు వెళ్తూనే, ఇంకోవైపు తన హెల్త్ సమస్యలతో పోరాటం చేస్తూనే, ఇంకోవైపు తన మీద వస్తున్నటువంటి విమర్శలను ఏమాత్రం తగ్గకుండా సోషల్ మీడియాలో కౌంటర్ చేస్తూ వస్తున్నారు సమంత. అయితే ఇప్పుడు ఈ ట్వీటు నిజానికి నాగ చైతన్య సమంత విడాకుల తర్వాత రెండో పెళ్లి చేసుకున్నారు. శోభిత అనేటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. తను క్లాస్మేట్ అని కూడా చెప్తా ఉంటారు. శోభితతోటి ఈ పెళ్లి చేసుకొని వాళ్ళ ఫోటోలు ఈ మధ్యనే వెరీ రీసెంట్ వాళ్ళ పెళ్ళయింది. వాళ్ళ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఒకవైపు వాళ్ళ పెళ్లి వేడుక వైరల్గా మారిన సమయంలో, వాళ్ళ పెళ్లి ఫోటోలు వైరల్గా మారుతున్న సమయంలో సమంత ఎందుకు ట్వీట్ చేయాల్సి వచ్చింది, ఏం చెప్పదలుచుకున్నారు దీన్ని బట్టి అనేటువంటిది మనం విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పర్టికులర్ పోస్ట్ని అక్కినేని అభిమానులు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. నాగ చైతన్య ఆనందంగా ఉండటం, రెండో పెళ్లి చేసుకోవటం సమంత జీర్ణించుకోలేక ఈ పోస్ట్ పెట్టారు అని చెప్పేసి నాగార్జున అభిమానులు మండిపడుతూ ఉన్నారు. మరి దీని వెనకాల సమంత మనసుల్లో ఉన్న లోతు ఏంటి అనేది మనకు తెలియదు. కరెక్ట్గా ఆ మనసులో ఏముంది, ఏమనుకుంటుంది, మనం ఆ మనసులోకి పోయి చూసే పరిస్థితి కాదు కదా. కానీ అది తెలియదు. కానీ తను ఎంతో కొంత ఫీల్ అవుతుంది. నాగ చైతన్య పెళ్లి మీద కూడా తన ఫీలింగ్స్ని ఈ పోస్టులో పెట్టింది అని చెప్పుకోవాలి. ఇప్పుడు తను ఎవరిని నమ్మే పరిస్థితుల్లో లేను అనేటువంటి విషయాన్ని క్లియర్గా చెప్తోంది. అంటే నాగ చైతన్య నన్ను ప్రేమించి మోసం చేశాడనేది ఆమె చెప్పదలుచుకుందా? అంటే మనుషుల కంటే కుక్కనయమని చెప్పదలుచుకుందా? కుక్కకి ప్రేమ విశ్వాసం ఉంటాయి, మనుషులకి ఉండవు అనేది సమంత చెప్పదలుచుకుందా అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ రెండో పాయింట్ ఆఫ్ వ్యూ ఏంది? ఒక్కసారి ఇష్టపూర్తిగా విడాకులు తీసుకున్న తర్వాత, అండర్స్టాండింగ్లో విడాకులు తీసుకున్న తర్వాత ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళాలి కదా, మరి లైఫ్ ఎక్కడ ఆగిపోకూడదు కదా. మీ కెరియర్లో మీరు మంచి ముందుకే వెళ్ళిపోతున్నారు, మీరు మీకు ఇష్టమైన సినిమాలు తీసుకుంటా ఉన్నారు, వెబ్ సిరీస్లు తీసుకుంటా ఉన్నారు, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ టైంలో నాగ చైతన్య తన లైఫ్లో తను ముందుకెళ్ళడం కోసం, తన లైఫ్లో పార్ట్నర్ని ఎంచుకోవడం కోసం ఒక పెళ్లి చేసుకుంటే ఆ విషయంలో మీరెందుకు దాన్ని కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఆ విషయంలో ఇండైరెక్ట్గా పోస్ట్ పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది అక్కినేని అభిమానులు అడుగుతున్నటువంటి మాట. ఏది ఏమైనా వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధల కారణాలు ఏంటి అనేది ఎవరికి తెలియదు. రాజకీయంగా అనేక విమర్శలు కూడా మనం వింటూ ఉన్నాం. అది కొండా సురేఖ కేటీఆర్ మీద ఆరోపణలు చేయటం, ఇవన్నీ మనం గతంలో చూసాం. దాని మీద నాకు నష్టపరిహారం దావా కూడా కేటీఆర్ కొండా సురేఖ మీద వేస్తున్నారు, అది నడుస్తుంది పొలిటికల్గా. ఆ వీళ్ళ ఎప్పుడు కూడా వీళ్ళ విడాకుల విషయం సోషల్ మీడియాలో చర్చ నడుస్తూనే ఉంది. అది రాజకీయం కామెంట్స్ వల్ల కావచ్చు, సమంత ట్వీట్స్ వల్ల కావచ్చు, అక్కినేని అభిమానుల కామెంట్స్ వల్ల కావచ్చు, లేదా మిగతా వాళ్ళ మాటల వల్ల కావచ్చు. ఎప్పుడు విడాకులు తీసుకున్న ఆ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు వీళ్ళ విడాకుల విషయం మర్చిపోకుండా ఎప్పటికప్పుడు చర్చ పెట్టుకుంటూనే ఉన్నాం. కానీ ఏది ఏమైనా అది వాళ్ళ వ్యక్తిగత విషయం మాత్రమే. ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళ ఇష్ట పరిధి మేరకు ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఇష్టపూర్తిగా విడాకులు తీసుకున్న తర్వాత ఎవరి జీవితం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి నాగ చైతన్యకి తన పెళ్లి చేసుకునే రైట్ ఉంది, తన పార్ట్నర్ని వెతుక్కునే రైట్ ఉంది, తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే రైట్ ఉంది. అదే క్రమంలో సమంత కూడా తను పెళ్లి చేసుకుంటుందా లేదా మనకు తెలియదు, కానీ తనకి తనకుండే రైట్స్ తనకున్నాయి. తను ఇప్పుడు సినిమాలో కూడా తన ముందుకెళ్ళిపోతూ ఉంది, తను ఎక్కడ తగ్గేది లే అన్నట్టు తన క్యారెక్టర్స్ వెతుక్కుంటూ ఉంది. వెబ్ సిరీస్లో గట్టిగా నటిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వాటి మీద ఫైట్ చేస్తూ, ఒకవైపు మెడిసిన్ వాడుతూ, ఇంకోవైపు డివోషనల్గా తను కనెక్ట్ అవుతూ కూడా ఇంకోవైపు తన సినిమాని తన కెరీర్ని తను కొనసాగిస్తూ పోతుంది. వీళ్ళిద్దరికీ ఆల్ the best చెప్పు చెప్పొచ్చు మనం. కానీ అనవసరమైన వివాదాలు చేసుకోవద్దు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం కరెక్ట్ కాదు. దీని చుట్టూ మళ్ళా ఏ రకరకాల ప్రయత్నాలు రకరకాల మాటలు వస్తూ ఉంటే దానివల్ల మళ్ళీ మీరే హర్ట్ అవుతూ ఉంటారు, మళ్ళీ వాటిని మీరే కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు అనేటువంటిది నా అభిప్రాయం.